దుర్మరణం పాలైనారు. వాళ్ళకి మనం ప్రత్యేకంగా వాళ్ళకి మనము దిగ్భ్రాంతి చెందాలి. ఎందుకంటే మనం ఫస్ట్ అదేవిధంగా 45 మంది 50 మంది దాకా గాయాలు తగిలినాయి. వాళ్ళు కానీ మన తిరుపతి వెంకటేశ్వర స్వామి వాళ్ళని కానీ దయవుంచి వాళ్ళని కానీ త్వరగా కోలుకునే విధంగా, ఎందుకంటే వెంకన్న స్వామి అంటే ప్రపంచ దేశంలోనూ పెద్ద నమ్మకం ఉంది. అలాంటి దగ్గర ఈ దుర్ఘటన జరిగింది. ఎందుకంటే అక్కడ వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి టీటీడీ వీళ్ళకి వాళ్ళకి సంయుక్త లేకనే ఈరోజు ఇంత ఘటన జరిగింది. ఎందుకంటే అక్కడ టీటీడీ చైర్మన్ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాలి ఆయన. అలాంటిది ఆయనకి టీవీ పిచ్చి, రాజకీయ పిచ్చి ఆయనకి. అలాంటి వానికి ఇచ్చిన దానికి ఈరోజు ఈ ఘటన జరిగిందని చెప్తున్నాం. ఎందుకంటే ఆయన సఖ్యత లేదానికి. అక్కడ ఆయన చైర్మన్ బోర్డులో చైర్మన్ పెట్టిన రోజు నుంచి ఏదో ఒకటి వివాదం, ఏదో వివాదంలోనే చెప్తున్నారు. కానీ పరిపాలన సరిగ్గా టీటీడీ చైర్మన్గా పరిపాలన సరిగ్గా అక్కడ చేయట్లేదు. మేము ఒకటే అడుగుతున్నాము, భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడికి వస్తారు. అలాంటిది వీళ్ళు అక్కడ రాజకీయం చేసుకుంటూ ఉండి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తిరుపతి దేవస్థానం మీద ఏదో ఒకటి వివాదం లేపుతున్నారు. ఎందుకంటే భక్తులు మనోభావాలను దెబ్బతింటున్నాయి. ఎందుకంటే ప్రపంచ దేశంలోనే ప్రసిద్ధిగాంచిన తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచ దేశాల్లోనే ఒక దేవస్థానం ఇది. అలాంటి దగ్గర వివాదమైన మాటలు మాట్లాడుతూ అక్కడ రోజుకోటి మాట్లాడుతుంటూ ఏదో ఒకటి తిరుపతి దేవస్థానం అక్కడే అపవిత్రం చేసుకుంటూ ఉన్నారు ఈరోజు వీళ్ళు పరిపాలన కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు. వీళ్ళకి ఎందుకంటే భయము భక్తి లేదు, మనసులంటే విలువ లేదు, భక్తి లేదు, భావం లేదు వీళ్ళకి. ఓన్లీ వాళ్ళు ప్రచారం పిచ్చి తప్ప వేరే ఆలోచనే లేదు వాళ్ళకి.
అలాంటి వారిని ఈరోజు మనకి దేవస్థానం దగ్గర, ఇంత పవిత్రమైన దేవాలయం దగ్గర ఇంత అపవిత్రం జరిగిందంటే అసలు చరిత్రలోనే ఈ సంఘటన ఎప్పుడు జరగలేదు. వీళ్ళు పరిపాలన వచ్చిందానికే వచ్చినప్పటి నుంచే అన్నీ ఇక్కడ ఏదో ఒకటి చేస్తున్నారు కాబట్టి గత ప్రభుత్వం 5 సంవత్సరాలున్న ఏ ఘటన జరగలేదు. ఏదైనా చిన్న చిన్న ఘటనలు జరిగితే దాన్ని పెద్ద భూతద్దంలో చూపించేవాళ్ళు. ఈరోజు ఇంత దుర్ఘటన జరిగితే దీనికి మేము ఒకటే చెప్తున్నాం, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్తున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే చైర్మన్ గారు బాధ్యత వహిస్తారా? అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి బాధ్యత వహిస్తారా? అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, ఆయన సనాతన ధర్మం అంటాడు. ఎక్కడుందో ఆయన సనాతన ధర్మం? మెట్లు బొట్లు పెట్టుకుంటూ పోయినాడు ఆయన. ఏదో ఎవరి మీదో అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీద ఏదో దెబ్బతీయాలనే విధంగా మొన్ననే చూసినాము. అది తిరిగి తిరిగి మళ్ళీ వాళ్ళకే కొట్టుకుంది. అది ఎక్కడైనా ఎవరో తప్పు చేసింటే కదా అది. వీళ్ళకి ఏం ప్రచారం పిచ్చి తప్ప వేరే పిచ్చి లేదు. మన పోయిన సంవత్సరం మన గోదావరి పుష్కరాల్లోన ఆ రోజు కానీ 27 మంది చనిపోయిన దుర్ఘటన చూసినాం. ఈరోజు ఎప్పుడు వచ్చిన వాళ్ళు వాళ్ళని టోకన్లు తీసుకుంటే సమస్య లేదు. వాళ్ళకి టైం టేబుల్ పెట్టి మొత్తం క్యూలో నిలబెట్టి ఒకేసారి వదిలితే జనాలు అంత కింద మీద పడి ఈరోజు ఇంత దుర్ఘటన అంటే అసలు ప్రపంచ దేశాలే తల వంచుకునేటట్లయింది. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ వైకుంఠ వాసుడు అక్కడ ఉన్నాడని అందరూ ప్రజలు నమ్ముతారు. అలాంటి దగ్గర ఇట్లా జరిగితే మన రాష్ట్రానికే చెడ్డ పేరు ఇచ్చే విధంగా వీళ్ళు పరిపాలన చేస్తున్నారు. ఈ పరిపాలన చూస్తున్నాం మనము. వీళ్ళ 6 నెలలైంది ప్రభుత్వం ఏర్పడి, ఆ రోజు నుంచి ఏదో ఒకటి ఎగురిని వాడిని కొట్టేది, ఈయన కొట్టేది, చంపేది, కొట్టేది ఇదే చేస్తున్నారు తప్ప వాళ్ళు ఎక్కడెక్కడ డైవర్షన్ పరిపాలన చేస్తున్నారు. ఏదో ఒకటి డైవర్స్ చేయాలనే విధంగా చేస్తున్నారు. అలాంటిది ఈరోజు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామినే ఈరోజు వాడుకొని, ఎందుకంటే ఆయన బిఆర్ నాయుడు గారు, ఆయనకు చిత్తశుద్ధి లేదు.
ఆయనకు పరిపాలన మీద లేదు, దైవభక్తి లేదు ఆయనకి. ఆయనకి పిచ్చి, రాజకీయ పిచ్చి. ఎప్పుడప్పుడు ఎవరినైనా ఎత్తేస్తాం, ఎవరిని చేస్తామనే ఆయన టీవీ ఛానల్ కోసం ఈరోజు ఇంత పబ్లిసిటీ చేసి ఈరోజు అన్యాయంగా 7 మందిని ప్రాణాలు బలిగొన్నారు. మళ్ళీ అదే అక్కడ ఉండే డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రజలే చెప్తున్నారు, అక్కడ ఉండే డిఎస్పీనే అంత గుమికూడినాక ఒకటేసారి క్యూలో వదిలిన దానికే ఈరోజు అంత మొత్తం ఒకరి మీద ఒకరు పడి చనిపోయినారని చెప్తున్నారు. దీనికి మాత్రము దీనికి ఎవరు బాధ్యత వహిస్తారో ఖచ్చితంగా ఎవరు మాకి ఈ ప్రజలకి మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇప్పుడు చంద్రబాబు ఉన్న టీవీల మీద సీరియస్ అయ్యేది కాదు, నువ్వు పరిపాలన గాడి తప్పింది మీ పరిపాలనే. మీరు అనుకున్నారు, మనం చూసినాం ఆయన పవన్ కళ్యాణ్ గారు సినిమాలకైతే సెట్ అవుతాడు, రాజకీయానికి సెట్ కాడు ఆయన. మొన్న ఇద్దరు ప్రాణాలు బలికొన్నాడు ఆయన. ఆ పిల్లలు అనవసరంగా ఉసిగొలిపి అంగీలు చింపుకోండి, సైలెన్సులు కొట్టుకోండి, రెచ్చిపోండి అనే విధంగా అనిందానికే ఈరోజు వాళ్ళు ఆ రోజు ఇద్దరు పిల్లలు బలి అయిపోయినారు. ఎవరన్నా రాజకీయంలోనూ డిప్యూటీ సీఎం గారు అత్యంత విలువైన నాయకుడు నువ్వు ఇప్పుడు రాష్ట్రానికి, అలాంటి వాళ్ళు అలాంటి మాటలు మాట్లాడతారా? అలాంటి వ్యక్తి పరిపాలన చేస్తున్న దానికే ఈరోజు మనకి ఇంత మన రాష్ట్రం ఇంత దుస్థితి చెందుతుంది. ఒకరు ఒకరిలో ఐక్యత లేదు. ఈ ఐక్యత లేకనే ఈరోజు తిరుపతిలో ఇంత అన్యాయంగా ప్రజల ప్రాణాలు బలికొన్నారు ఈ కూటమి ప్రభుత్వం. అది సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చిన రోజునే ఈరోజు ఇంత దుర్ఘటన జరిగిందంటే మళ్ళీ ఆయన ప్రధానమంత్రి గారు మళ్ళీ ఎవరి మీద చర్య తీసుకుంటారో చూడాలి ఆయన. కానీ మేము ఒకటే చెప్తున్నాము, ప్రజలకి సమాధానం చెప్పాలా, ప్రజలను రక్షించుకోవాలి. కానీ మీరు వచ్చిన రోజు నుంచి మనుషుల ప్రాణాలంటే లెక్కలేదు, ఆడపిల్లలు మానాలంటే లెక్కలేదు మీకు. మీరు ఈ దుర్మార్గమైన పాలన చేస్తున్నారు. ఈ పాలనకి స్వస్తి పలికి పరిపాలన మంచి పరిపాలన చేసే విధంగా, ఎందుకంటే ఆయన 40 ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన అంటాడు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకి తిరుపతి దేవస్థానంలో ఇంత అన్యాయంగా 7 మంది చనిపోయినారు. దాదాపుగా ఇంకా 40, 45, 50 మంది దాకా హాస్పిటల్లోన చికిత్స పొందుతున్నారు. దీనికి బాధ్యత వహిస్తూ మీరు దీనికి ఎవరు బాధ్యత వహిస్తారో, ఎవరు రాజీనామా చేస్తారో మీరు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించి చాలా ఆషామాషమైన విషయం కాదు ఇది.
తిరుపతి దేవస్థానంలో 7 మంది చరిత్రలో లేదు. ఇదే ఫస్ట్ టైం మీ పరిపాలనలోనే 7 మంది చనిపోయిన చరిత్ర ఏముందంటే ఈరోజు మీ కూటమి పరిపాలనలోనే.